ప్రతి ఒక్కరికి మా ధన్యవాదములు. మనకు ఈ సంవత్సరం కూడా అలానే సపోర్ట్ చేసిన వాళ్ళలో కొంతమంది మనకు అన్నదానము, సాయి భజన, మళ్ళీ లాస్ట్ రోజు ప్రసాద కార్యక్రమం చేసిన వాళ్ళు ఉన్నారండి. వాళ్ళకు అండ్ లాస్ట్ ఇయర్ మనకు లడ్డు కూడా వేలం పాడిన వాళ్ళు, హైయెస్ట్ వేలం పాడిన వాళ్ళు కూడా ఉన్నారండి. సో వాళ్ళకు మన కమిటీ తరఫున చిన్నగా మనం సత్కరిస్తున్నాము. మనం మొదటిగా పోయిన సంవత్సరం మనకు లడ్డు వేలంలో లక్ష యాభై ఏడు వేలతో చాలా అధికంగా పాడిన మన సాయి కుమార్, మనోజ్ అన్న, డాక్టర్ మనోజ్ వాళ్ళు ముందరికి రావాలండి. వాళ్ళకు మన కమిటీ తరఫున చిన్న సత్కారం. నెక్స్ట్ ఈ సంవత్సరం మనకు పోయిన రోజు అన్నదాన కార్యక్రమం చేయించిన మన చంద్రహాసన ఎక్కడున్నా రావాలి. వాళ్ళ అబ్బాయి కిరణ్ కుమార్ త్వరగా రావాలండి. చంద్రహాస్ వాళ్ళ చంద్రహాస్ అన్న వాళ్ళ పిల్లలు కిరణ్ కుమార్, జితేంద్ర. నెక్స్ట్ మనకు సాయి భజన కార్యక్రమం రోజు కూడా సాయి భజనతో పాటు మనకు ఇక్కడ మనకు సాయి భజన చేపించిన దాంతో పాటు మనకి ఇక్కడ ప్రసాద కార్యక్రమం కూడా నిర్వహించారండి. చైతన్య మరియు అర్చన గారు ఎక్కడున్నా రావాలండి. వాళ్ళ తమ్ముడు అభినయ్, అభినయ్ ఎక్కడన్నా ఉన్నా రావాలండి.
యూట్యూబ్ లైవ్ లో ఇచ్చేసి. నాన్న కాదు నాన్న, ఇక్కడ పట్టుకో నాన్న.
లాస్ట్ ఈ రోజు మనకు ప్రసాద కార్యక్రమం నిన్న మనకు ఇక్కడ దోశ క్యాంప్ నిర్వహించారండి. మనకు చాలా దిగ్విజయంగా దోశ క్యాంప్ నిర్వహించారు. ప్రతి ఒక్కరు మీరు కూడా బాగా సహకరించారు. ఇలానే ప్రతి సంవత్సరం మన సహాయ మన సహకారం ఉంటే ఇంకా మంచిగా చేసుకుంటామని కోరుకుంటున్నామండి. నిన్న దోశ క్యాంప్ నిర్వహించిన వాళ్ళు కమిటీ సభ్యులు అవినాష్, సౌమ్య, అనుష, కిరణ్, శ్రేయ, మౌని, మీరందరూ ఇక్కడ రావాలి ఒకసారి. హర్షిత, హర్షిత, నేహ, లావణ్య ఆంటీ, లావణ్య ఆంటీ, లావణ్య ఆంటీ దయచేసి ఇక్కడికి వచ్చి వాళ్ళని సత్కరించాల్సిందిగా కోరుతున్నామండి.
నిరాహారాలు దోశ క్యాంప్ చేయించినారు. ఇట్లానే నెక్స్ట్ ఇయర్ కి తొమ్మిది రోజులు తొమ్మిది సార్లు దోశలు జరిపేయాలని కోరుకుంటున్నాము కమిటీ తరపు నుంచి. దయచేసి ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటే నెక్స్ట్ ఇయర్ కి మీకు ఫండ్స్ చాలా బాగుంటాయి. ఇప్పటి నుండి సేవింగ్స్ చేయండి. ప్రతి year nine days dosa camp conduct చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
చంద్రహాసన వచ్చారు ఇందాకే, అన్న ఒకసారి మీరు రమణ అన్న, వెంకటరమణ అన్న, షర్మిత్ వాళ్ళ డాడీ, షర్మిత్ డాడీ ఎక్కడన్నా తొందరగా పిలుచుకొని రావాలి. నెక్స్ట్ మనకు చంద్రహాస్ అన్న మనకు అన్నదానం రోజు ప్రసాద కార్యక్రమం నిర్వహించడానికి మనకు సహకరించారు. మనకు అడిగిన వెంటనే లేదనకుండా వెంటనే ఎంత ఎంతమందికైనా సరే మనం చేద్దామని చెప్పేసి మనకు బాగా సపోర్ట్ చేశారండి. మనకు చివరిగా ఈరోజు ప్రసాద కార్యక్రమం తేజస్ రెడ్డి, సంగిరెడ్డి.
కుమార్ గారు ఎక్కడున్నా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. లాస్ట్ దినం ఈ రోజు మనకు తేజస్ ప్రతి ఇయర్ వద్దు ఆప్షన్ ఉంది అంటే లేదు నేనున్నా, నేను నేను తర్వాత ఎవరన్నా అని ఆప్షన్ చేయకుండా గత మూడేళ్ల నుంచి చేస్తున్నాడు. తేజస్ లాస్ట్ రోజు అన్నదాన కార్యక్రమం చేసిన తేజస్ గారికి విజయ్ కుమార్ గారిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం తేజస్. నెక్స్ట్ అదేవిధంగా గత పదహారు సంవత్సరాలుగా మా ట్రెజరర్ సాగర్ సాగర్ ఒక్కటే చేస్తుండే. ఈ ఇయర్ సాగర్ వాళ్ళ సతీమణితో కలిసి ఈ తొమ్మిది రోజులు చేసినాడు కాబట్టి కమిటీ వాళ్ళని మా కమిటీ వాళ్ళని సాగర్ సతీమణి అనుసరణ ముందరకు వచ్చి తేజస్ సాగర్ అనుసరణ సత్కరించాల్సిందిగా కోరుతున్నాం.
సాగర్ కాకుండా సాగర్ సత్యమంది కూడా హైదరాబాద్ నుంచి లీవ్ పెట్టుకొని తీసుకొని వచ్చి కూర్చోబెట్టినాడు ఈరోజు. లిటరల్ గా అక్కడి నుంచి తీసుకొని వచ్చి తొమ్మిది అమ్మాయిని కూడా ఇన్వాల్వ్ చేసిందంటే రియల్ గా గ్రేట్. కానీ మా ట్రెజరర్ చాలా డబ్బులు కూడా చాలా మాకు కట్ చేస్తున్నాడు. ఈ విధంగానే నెక్స్ట్ ఇయర్ కన్నా గ్రాండ్ చేయలేక అమౌంట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. సాగర్ ఫండ్స్ బాగా రిలీజ్ చేయాలని కోరుకుంటూ thank you Sagar. ఇంకా ఉన్నన్ని రోజులు ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. నెక్స్ట్ మీ పిల్లలతో కూడా వచ్చి ఇట్లే కంటిన్యూషన్ చేయాలని కోరుకుంటున్నాము. నెక్స్ట్ ఇప్పుడు మనకు ఆఖరి ఘట్టం. గత పదహారు సంవత్సరాలుగా విధి విధిగా ప్రతి ఒక్కరు ఒక్కరు లడ్డు అనేవి కొంటున్నారు. ప్రతి ఒక్కరికి కొన్నప్పటి నుంచి ఒకటికి డబల్ అవుతుంది. సో ఇది పదహారు సంవత్సరాల నుంచి కంటిన్యూషన్ నడుస్తుంది కాబట్టి ఈసారి కూడా అదే లడ్డు వేలం అనేది స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. కాబట్టి ఇంతటితో మనం లడ్డు యాక్షన్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాము. ఇది పదహారో సంవత్సరము కాబట్టి కావున కమిటీ వాళ్ళు పదహారు సంవత్సరం కాబట్టి పదహారు వేలతో కమిటీ వారి పాట స్టార్ట్ చేస్తున్నాము. అందరికీ మినిమం ఇప్పుడు టైం క్రూషియల్ ఉంది కాబట్టి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలకు పాడవలసిందిగా కోరుతున్నాము. అంతా వంద రెండు వందలు పెంచొద్దండి, ఐదు వందలు వెయ్యి ఓన్లీ రెండుకు. ఒక నిమిషం అంకుల్, నేను స్టార్ట్ చేయలేదు. నేను ఫస్ట్ మిగతా దాంట్లో వంద వంద పెంచుకోవచ్చు.
అన్న లైవ్ పోతుంది,
లడ్డు విషయంలో ఐదు వందలు లేదా వెయ్యి, అంతకన్నా ఎక్కువ తక్కువ పెంచొద్దండి దయచేసి.
లైవ్ పోతుంది చూడన్న, మనది లైవ్
ఎందుకంటే మనకు టైము ఆసమమైనది, గణనాథుడు వచ్చేస్తున్నాడు.
యూట్యూబ్ లో పోతుంది.
కావున దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండి, ఇంకొకటి ఏం చెప్పాలంటే మా ట్రెజరర్ ఈసారి మైక్ కొన్నాడు. బేసిక్ గా గొంతుకు యాక్షన్ గొంతు పోతుందని కొన్నాడు. అది ఎంతవరకు సహకరిస్తుందో నాకు తెలియదు. బట్ నేనైతే కాన్ఫిడెంట్ ఉన్నా, దాని మీద అయితే డిపెండ్ కాలేదు. ఈసారి కొన్నాడు అదే పనిగా, కానీ దాని మీద అయితే నేను డిపెండ్ కావాలి. నేనంతా నేను కాన్ఫిడెంట్ ఉన్నా, పాడతా అనేది లేకున్నా కానీ. సో పదహారో సంవత్సరము కమిటీ వారి పాట పదహారు వేల రూపాయలు. అంకుల్ మీ పేరు చెప్పాలి అక్కడి నుంచి. కింద ఒక మైక్, కింద ఒక మైక్ తీసుకొని కింద అక్కడ పేరు చెప్పాలండి. చిన్న మైక్ ఇవ్వండి పక్కన.
వెంకటరమణ, వెంకటరమణ గారు,
వెం-
ఇంటి పేరు, ఇంటి పేరు.
ఎదిరే వెంకటరమణ గారు.
ఎదిరే వెంకటరమణ గారు ఇరవై వేలు. ఎదిరే వెంకటరమణ గారు ఇరవై వేలు. ఎదిరే పేరు చెప్పాలన్నా సింహాజీశ్వరి ఋషి రితిక్ రితిక్ బాబు ఇరవై వేల ఐదు వందలు.
ముప్పై వేలు.
ముప్పై వేలు శివపతి శేఖర్ గారు, ముప్పై వేలు. ముప్పై రెండు, ముప్పై రెండు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండి నేను అయిపోయినాక నేను చేయి చూపిస్తాను. దయచేసి ఇక్కడ లేడీస్ సైడ్ నుంచి వాయిస్ లేదు. కనీసం మీరు ప- పది ఫైట్ ఇవ్వాలి. ఎక్కడైనా మీకు రిజర్వేషన్ ఉంది కాబట్టి మీరు కూడా ఉండాలి. ఒక నిమిషం
నలభై వేలు.
శివపతి శేఖర్ గారు ముప్పై వేలు, ముప్పై వేలు. ఇక్కడ నెక్స్ట్ ఎవరు చెప్తారు? ఒక్క నిమిషం. ఋత్విక్.
థౌసండ్ థౌసండ్ పెంచాలి.
ఋత్విక్, ఒక నిమిషం. స్టేజ్ స్టేజ్ కన్ఫ్యూజ్ చేయకు, నీకు తెలుసా? ఋత్విక్ ముప్పై రెండు వేలు.
ముప్పై మూడు.
ముప్పై మూడు వేలు.
ముప్పై.
ఒక్క నిమిషం.
పవన్ కుమార్.
వెంకటరమణ గారు ముప్పై మూడు వేలు. వెంకటరమణ గారు ముప్పై నాలుగు వేలు. ప్రదీప్ అన్న ముప్పై నాలుగు వేలు. ముప్పై ఐదు వేలు అనుష. ముప్పై ఐదు వేలు అనుష. సాయి సత్యమైన అనుష ముప్పై ఐదు వేలు.
అన్నా.
ఋ- ఋత్విక్ ముప్పై ఆరు వేలు.
ముప్పై ఏడు పవన్.
ముప్పై ఏడు వేలు శ్రీరాణ.
ముప్పై ఎనిమిది పవన్.
ముప్పై ఎనిమిది వెంకటరమణ.
ముప్పై తొమ్మిది.
ముప్పై ఎనిమిది. నలభై వేలు ఋత్విక్. నలభై వేలు ఋత్విక్.
యాభై వేలు పవన్.
దయచేసి అందరూ కామ్గా ఉండండి. జరగాలా? నాకు అర్థం కావట్లేదు. విడివిడిగా జరగండి. ఏమవుతున్నారు సైలెంట్ గా. యాభై వేలు పవన్. చంద్రబాబు గారు యాభై ఒక వెయ్యి, యాభై ఒక వెయ్యి చంద్రబాబు గారు. యాభై, యాభై ఇలానే చెప్పండి. ఒకటొకటి టైం ఉంది. యాభై ఐదు వేలు ఋత్విక్.
అరవై పవన్.
అరవై వేలు పవన్. అరవై అరవై వేలు. పన్నెండు కోట్ల పది రూపాయలు వచ్చాడు ఇప్పుడు. అరవై అరవై రెండు శ్రేయస్ శివపతి శివపతి.
అరవై మూడు.
అరవై. సాయి, సాయి ఎక్కడ ఉన్నావు? సాయి ముందుకు రావాలా? సాయి ఇంకో మైక్ ఇచ్చుకో. అరవై రెండు వేలు వెంకటరమణ. అరవై రెండు వేలు వెంకటరమణ. శ్రేయ సిక్స్టీ ఫైవ్, అరవై వేలు శ్రేయ.
Seventy Pavan.
Fifty six, sixty Anusha ఇక్కడ సెలబ్రిటీ పాడు అనుష.
Seventy Pavan.
Sixty seven Anusha గారు.
Seventy Pavan.
Seven డెబ్బై వేలు పవన్.
డెబ్బై ఒకటి.
డెబ్బై ఒకటి వెంకటరమణ, వెంకటరమణ డెబ్బై ఒకటి. చంద్రరాజ్ అంకుల్ డెబ్బై ఐదు వేలు, డెబ్బై ఐదు వేలు చంద్రరాజ్ అంకుల్.
ఎనభై పవన్.
ఎనభై వేలు పవన్. ఎనభై వేలు, ఎనభై వేలు, ఎనభై ఐదు వేలు ప్రవీణ్ అన్న, ప్రదీప్ అన్న, పన్నెండు కోటి ప్రదీప్ అన్న ఎనభై ఐదు వేలు.
తొంభై తొంభై వేలు పవన్.
బాబు, మీరు ఒక్కరు ఒక్కరు నాకు ఒక్కరు సైన్ చేయండి. ఋత్విక్ తొంభై వేలు.
తొంభై వేలు.
తొంభై ఐదు, తొంభై ఐదు, తొంభై వేలు ఋత్విక్. శివపతి గారు వేలు అంకుల్ విజయ్ కుమార్ అంకుల్ తొంభై ఒక్క వెయ్యి పన్నెండు ప్రదీప్ అన్న.
తొంభై ఐదు పవన్, తొంభై ఐదు, తొంభై ఐదు పవన్.
తొంభై ఐదు వేలు పవన్, తొంభై ఐదు వేలు, తొంభై ఆరు వేలు పన్నెండు ప్రదీప్ అన్న, తొంభై ఆరు వేలు. శ్రీధర్ గారు లక్ష లక్ష పదివేలు పవన్ కుమార్, లక్ష పదివేలు, లక్ష లక్ష పదకొండు వేలు పన్నెండు ప్రదీప్ అన్న, లక్ష పదకొండు వేలు, లక్ష పదకొండు వేలు, లక్ష పదకొండు వేలు, లక్ష పదిహేను వేలు. కృష్ణ మిర్చి పౌడర్ లక్ష పన్నెండు వేలు, లక్ష పన్నెండు వేలు. కృష్ణ మిర్చి పౌడర్, కృష్ణ మిర్చి పౌడర్ లక్ష పన్నెండు వేలు. అంకుల్ ఎన్ఆర్ఐ ఫండ్స్ ఏం రావడం వాయిస్ లేదు అంకుల్. డాలర్లో ఇస్తే మేము కన్వర్ట్ చేసుకున్నాం అంకుల్, ఇబ్బంది. లక్ష పన్నెండు వేలు కృష్ణ మిర్చి పౌడర్ గారు, లక్ష పన్నెండు వేలు, లక్ష పన్నెండు వేలు కృష్ణ మిర్చి పౌడర్, లక్ష పన్నెండు వేలు కృష్ణ మిర్చి పౌడర్, లక్ష పన్నెండు వేలు, లక్ష పదమూడు వేలు శివపతి శేఖర్, లక్ష పదమూడు వేలు, లక్ష పదమూడు వేలు, లక్ష పద్నాలుగు వేలు, లక్ష పద్నాలుగు వేలు పన్నెండు వేలు ప్రదీప్ అన్న, లక్ష పదహైదు వేలు కృష్ణ మిర్చి పౌడర్, లక్ష పదహైదు, లక్ష పదహైదు, లక్ష పదహారు, లక్ష పదిహేడు పన్నెండు ప్రదీప్ అన్న, లక్ష పదిహేడు, లక్ష పదిహేడు, లక్ష పదిహేడు, లక్ష పదిహేడు, లక్ష పదిహేడు వాయిస్ లేదు.